Welcome to mahanewz. నేను Mahalaxmi. జ‌నసేన ఆవిర్భవించి పది సంవత్సరాలు అవుతోంది. ఈ వేడుకను ఘనంగా నిర్వహించనున్నారు. ఆ వివరాలు మీకోసం.
జ‌నసేన గాజుగ్లాస్ గుర్తుతో జనాల్లోకి వచ్చింది. ఈ గుర్తు కోసం కేంద్రంతో పోరాటాలు కూడా చేసింది. పార్టీ ఆవిర్భావంలో ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు ఎదుర్కొంది. పార్టీ అధినేత ప‌వన్ క‌ల్యాణ్ సినిమాలో పవర్ స్టార్ గా నిలిచిన రాజకీయాల్లో ఊహించని పరిణామాలు ఎదురయ్యాయి. ఏది ఏమైనా అన్నిటినీ తట్టుకొని నిలబడినందుకు తగిన ప్రతిఫలం లభించింది. రెండు వేల ఇరవై నాలుగు ప‌వన్ క‌ల్యాణ్కి కలిసొచ్చింది. జ‌నసేన పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఏపీ డిప్యూటీ సీఎంగా ప‌వన్ క‌ల్యాణ్ పేరు మారుమ్రోగుతోంది. జ‌నసేన పార్టీ ఆవిర్భావ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల పద్నాలుగున జ‌నసేన ఏర్పడి పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో అంతే ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు పక్కా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ నెల పద్నాలుగున జ‌నసేన ఆవిర్భావ సభను ప‌వన్ క‌ల్యాణ్ సొంత నియోజకవర్గం pitapuram లో నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో రెండు కీలక కమిటీలను ఏర్పాట్లు చేశారు. ఈ కమిటీలు సభ నిర్వహణతో పాటు ఎలాంటి తోపులాటకు తావు లేకుండా జన నిర్వహణను చేపట్టాల్సి ఉంటుంది. క్రౌడ్ మేనేజ్మెంట్ సహా ఏర్పాట్లపై దృష్టి పెట్టనుంది. ఇప్పటికే స్థానికంగా కొన్ని కమిటీలను ఏర్పాటు చేసిన జ‌నసేన అధినాయకత్వం ఇప్పుడు మంత్రి కందుల దుర్గేష్ తో కూడిన పది మంది సభ్యులతో మరో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. దీనిలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా చోటు దక్కింది. అదేవిధంగా కొత్తపల్లి సుబ్బారాయుడు, ఎర్రంకి సూర్యారావు, పడాల అరుణ వంటి వారిని కూడా ఈ కమిటీలో సభ్యులుగా నియమించారు. జన సమీకరణ కోసం కూడా ప్రత్యేకంగా కమిటీని ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లాల వారీగా ఈ కమిటీలు జన సమీకరణ చేస్తాయి. తద్వారా పార్టీ ఆవిర్భావ సభను దిగ్విజయం చేసేలా పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జ‌నసేన ఆవిర్భావం జరిగింది. అప్పటి ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్న పార్టీ ఏపీలో టీడీపీ, బీజేపీ కూటమికి మద్దతు ప్రకటించింది. దాంతో ఆ కూటమి అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి రంగంలోకి దిగిన జ‌నసేన కమ్యూనిస్టులు బీఎస్పీతో జతకట్టి ఎన్నికల్లో పోటీ చేసింది. వైసీపీ హవాలో కేవలం ఒకే ఒక్క స్థానంలో విజయాన్ని దక్కించుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప‌వన్ క‌ల్యాణ్ ఓడిపోయినా పట్టుదలతో ముందుకు నడిచి పార్టీని నిలబెట్టుకునే ప్రయత్నాలు చేశారు. ఒకే ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టీ మారినప్పటికీ ఆయన బీజేపీతో జతకట్టి ఏపీలో పట్టు పెంచుకునే ప్రయత్నం చేయడం గమనార్హం. ఈ క్రమంలోనే టీడీపీతో కూటమి కట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయాన్ని దక్కించుకున్నారు. ప్రస్తుతం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎంపీలతో జ‌నసేన బలం పుంజుకోవడం విశేషమని చెప్పాలి.
ఈ ఆవిర్భావ సభ ద్వారా జనసేన భవిష్యత్తు ప్రణాళికను ఆవిష్కరించే అవకాశం ఉంది. pawankalyan అంటే ఓ ప్రభంజనం అని తెలిసిందే. ఆయన కనిపిస్తే చాలు ఫ్యాన్స్ పండుగ చేసుకుంటారు. అలాంటిది జనసేన ఆవిర్భవించి పది సంవత్సరాలైన ఈ సభని మరి ఫ్యాన్స్ ఇంకెంత ఘనంగా నిర్వహిస్తారో అందరూ ఊహించుకోవచ్చు. మరి ఈ సభకి ఇంకా కొన్ని రోజులే ఉంది. ఎలా నిర్వహించనున్నారో వెయిట్ అండ్ సీ.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.